నమస్తే, KSK TV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జాతీయ లోక్ అదాలత్ కి వచ్చిన వారికి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి కోర్టు హాల్ నందు శనివారం గుత్తి మండల న్యాయ సేవా సమితి చైర్మన్ మరియు ఆరవ అదనపు జిల్లా జడ్జి ఎం శ్రీహరి మరియు గుత్తి సీనియర్ సివిల్ జడ్జి ఎం కాశీ విశ్వనాథాచారి ఆధ్వర్యంలో లోక్ అదాలత్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏడీజే శ్రీహరి మాట్లాడుతూ రాజకీయ అవకాశం ఉన్న అన్ని కేసులను పరిష్కారం చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అనంతరం కోర్టు హాల్ నందు లయన్స్ క్లబ్ ఆఫ్ గుత్తి మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ గుత్తి పోర్టు వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ గవర్నర్ విరూపాక్షరెడ్డి అధ్యక్షుడు సీనా, రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు రుకియా బేగం చేతుల మీదుగా మెగా లోక్ అదాలత్ కి విచ్చేసిన వారికి అన్నదాన కార్యక్రమం చేపట్టారు.